అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, ఆయన ఏ మేలును చేయక మానడు. కీర్తన 84:11. యథార్థముగా ప్రవర్తించే వారికి ఆయన ఏ మేలును చేయక మానడు. ప్రైజ్లా. యిర్మీయా 5:3, దేవుడైన యెహోవా యథార్థత మీదనే దృష్టి ఉంచుచున్నవాడు. యెషయా 45:19, యథార్థమైన సంగతులు తెలియచేయవాడను అగు యెహోవాను నేనే అని తన గురించి చెప్తా ఉన్నారు దేవుడు. రెండో సమూయేలు 22:26, దేవుడైన యెహోవా యథార్థవంతుల ఎడల యథార్థవంతుడుగా ఉండువారు. 33వ వచనం, వారిని తన మార్గమునందు నడిపించువారు. మొదటి దినవృత్తాంతాలు 29:17, దేవుడు హృదయ పరిశోధన చేయుచు యథార్థవంతుల యందు ఇష్టపడుచున్నవాడు. Praise lord. యోబు 8:20, దేవుడు యథార్థవంతుని త్రోసివేయడు. అందుకే 4:6లో చెప్పినట్లుగా మన యథార్థ ప్రవర్తన మనకు నిరీక్షణకు ఆధారము. Praise lord. దేవుడు యథార్థతకు, యథార్థవంతులకు ఇచ్చే విలువ, ప్రాధాన్యత బహు గొప్పది. అందువల్లనే కీర్తన 112:2, యథార్థవంతుల వంశపు వారు దీవింపబడుదురు. 4వ వచనం, యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టును. సామెతలు 14:11, యథార్థవంతుల గుడారము వర్ధిల్లును. కీర్తన 140:13, యథార్థవంతులు ఆయన సన్నిధిని నివసిస్తారు. సామెతలు 2:7, యథార్థవంతులు ఆయన వర్ధిల్ల చేయును. 10:29, యథార్థవంతునికి యెహోవా ఏర్పాటు ఆశ్రయదుర్గము. అలాగే 11:3, యథార్థవంతుల యథార్థత వారికి మరి త్రోవ చూపించును. అలాగే 2:6, యథార్థవంతుల నోరు వారిని విడిపించును. అలాగే 13:6, యథార్థవంతునికి నీతియే రక్షకం. మరి ముఖ్యంగా 11:20, యథార్థముగా ప్రవర్తించువారు ఆయనకి ఇష్టులు. అలాగే 15:8, యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరము. మీకా 2:7, యథార్థముగా ప్రవర్తించే వారికి దేవుని మాటలు క్షేమ సాధనములు. 28:10, యథార్థవంతులను దుర్మార్గమందు చొప్పించువాడు తాను త్రవ్విన గోతులో తానే పడును. యథార్థవంతులు మేలైన దాన్ని స్వతంత్రించుకుందరు. అందుకే హెబ్రీ 10:22లో వచనంలో చెప్పబడినట్లుగా యథార్థమైన హృదయంతో ఆయన అంటే దేవుని సన్నిధానమునకు చేరుదము. ఎఫెసీ 4:24లో చెప్పబడినట్లుగా యథార్థమైన భక్తి గలవారమై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకుందము. యోహాను 4:23లో చెప్పబడినట్లుగా తండ్రిని ఆరాధించు వారమైన మనము ఆత్మతోను సత్యంతోను యథార్థముగా ఆరాధించాలని యేసుక్రీస్తు వారే బోధించినారు కదా.
ఎఫెసీ 6:5లో చెప్పబడినట్లు యథార్థమైన హృదయం గలవారమై శరీర విషయంలో క్రీస్తునకు వలె జీవించుదము. అలాగే మరి అందువలననే కీర్తన 33:1లో చెప్పబడినట్లుగా యథార్థవంతులకు దేవుని స్తుతి చేయుట శోభస్కరము. అందుకే 32:11లో చెప్పబడినట్లుగా యథార్థ హృదయమే మనమందరము ఆనందగానము చేయుదము. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, యథార్థవంతులకు మీరు ఇచ్చే విలువ, ప్రాధాన్యత, గొప్పతనము బహుశ్రేష్టం. అందుకే నేను, మేము అందరము యథార్థమైన హృదయమే మా ప్రాణాత్మ దేహములందు క్రీస్తు వలె జీవిస్తూ యథార్థముగా ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధిస్తూ స్తుతిస్తూ యథార్థత యందు ఆనందిస్తూ గాన ప్రతిగానములు చేయునట్టి కృపా భాగ్యమును నాకు మాకు అనుగ్రహించమని బ్రతిమలాడుకుంటూ యేసునామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.